మిత్రులందరికీ నా నమస్కారం. స్టేషన్ GHANPUR నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ పదహారు మాసాలలో దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయల పైచిలుకు నిధులు తీసుకువచ్చాను. ఎనిమిది వందల కోట్ల పైచిలుకు నిధులకు సంబంధించిన అభివృద్ధి పనులు మంజూరైనాయి. ఆ అభివృద్ధి పనులకు సంబంధించిన ప్రతి జీవోను కూడా నేను మీడియా మిత్రులకు గతంలోనే అందించడం జరిగింది. నియోజకవర్గానికి మంజూరైన అన్ని అభివృద్ధి పనులకు సంబంధించి పదహారు మార్చిన స్టేషన్ GHANPUR నియోజకవర్గ కేంద్రంలో ఒక బ్రహ్మాండమైన బహిరంగ సభను ఏర్పాటు చేసి స్టేషన్ GHANPUR నియోజకవర్గ చరిత్రలోనే అంత పెద్ద బహిరంగ సభ జరగలేదు. బహిరంగ సభను ఏర్పాటు చేసి మంజూరైన దాదాపు అన్ని పనులకు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోజు దాదాపు ఇరవై తొమ్మిది శిలాఫలకాలను ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించారు. ప్రత్యేకంగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్, దానికి సంబంధించిన పని ఆర్టీసీ నుంచి నాలుగు ఎకరాల భూమి వెనక్కి తీసుకోవడం, నలభై ఆరు కోట్ల రూపాయలు మంజూరు కావడం, టెండర్ పిలవడం, అగ్రిమెంట్ కావడం, శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ ఆఫీస్ కాంప్లెక్స్ సంబంధించి ఇరవై ఆరు కోట్ల రూపాయలు మంజూరైనాయి. దానికి సంబంధించిన టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది. ఎంపీడీఓ ఆఫీసు దాన్ని పూర్తిగా కూలగొట్టడం జరిగింది. దాని స్థానంలో త్వర త్వరలో పనులు ప్రారంభం కావాలి. రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్ వరకు నూట నలభై ఎనిమిది కోట్లతో సీసీ లైనింగ్ మంజూరైంది.
ఆ కాలువ నుంచి ఆ కాలువ ద్వారా నవాబ్పేట రిజర్వాయర్లకు నీళ్లు వెళ్ళడం లేదు, చివరి ఆయకట్టుకు నీళ్లు అందడం లేదు, కాలువ పూనుకుపోయింది, మట్టితో పేరుకుపోయింది, ఇసుక చేసింది అని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తే వారు దయతో సీసీ లైనింగ్ కొరకు నూట నలభై ఐదు కోట్లు మంజూరు ఇచ్చారు. అది కూడా టెండర్ అయింది, అగ్రిమెంట్ అయింది, పనులు కూడా ప్రారంభమైంది. ఏడు మండలాలలో మండలానికి ఒక గ్రామం చొప్పున పైలట్ ప్రాజెక్టుగా విలేజెస్ని ఎంపిక చేసి ఆ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు ఎంపికైన లబ్ధిదారులకు ఇళ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. మన నియోజకవర్గానికి మంజూరైన నాలుగు కొత్త సబ్ స్టేషన్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా, కూడా ద్వారా, టీజీఎస్ ద్వారా మంజూరైన రోడ్లకు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఇరవై తొమ్మిది శిలాఫలకాలకు సంబంధించిన పూర్తి వివరాలు ప్రజల ముందు పెట్టడానికి, విమర్శలు చేసే వాళ్ళకు కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవైపు పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఆశించిన అభివృద్ధి జరగలేదు. అవినీతి అక్రమాలు మాత్రమే పెద్ద ఎత్తున జరిగినాయి. పనులు అమ్ముకున్నారు, పదవులు అమ్ముకున్నారు, దళిత బంధు అమ్ముకున్నారు, బీఫాములు కూడా అమ్ముకున్నారు. కానీ నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ పేద ప్రజల సమస్యల గురించి కానీ ఏనాడు పట్టించుకోలేదు. తాగినామా, కడుపు నిండా తిన్నామా, ఎగిరినామా, దునికినామా అన్నట్టే రాజకీయం నడిచింది తప్ప రాజకీయం అంటే ప్రజా సమస్యల పరిష్కారము అనే విషయాన్ని మర్చిపోయారు. సాక్ష్యాలతో సహా అభివృద్ధికి సంబంధించిన వివరాలన్నీ వెల్లడించిన పల్లారాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గారు, రాజయ్య ఎక్స్ ఎమ్మెల్యే గారు చౌకబారు విమర్శలు చేస్తున్నారు.
దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పల్లా రాజేశ్వర రెడ్డి గారు నిన్న జనగామలో మాట్లాడుతూ ఎనిమిది వందల కోట్లు కాదు కదా, ఎనిమిది పైసలు కూడా తేలేదు అని ఒక మాట మాట్లాడారు. ఆ మాటలో ఆయన అహంకారం, ఆయన బలుపు స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో కేసీఆర్ వెంట ఇరవై నాలుగు గంటలు ఉండి బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించిన వ్యక్తి, అధికారాన్ని కేసీఆర్ని అడ్డం పెట్టుకొని ఆస్తులను కూడగట్టుకున్న వ్యక్తి, ఒక యూనివర్సిటీని, ఒక మెడికల్ కాలేజీను అక్రమంగా ఆక్రమించుకున్న భూమి రెగ్యులరైజేషన్, మన ఊరు మన బడిలో కాంట్రాక్టును తీసుకొని వాళ్ళ తమ్ముని పేరు మీద కాంట్రాక్ట్ తీసుకొని వందల కోట్లు దుర్వినియోగం చేసి అనేక రకాలైన అవినీతి అక్రమాలకు పాల్పడి అధికారాన్ని వాడుకొని కోట్ల ఆస్తులు కూడబెట్టిన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి నా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. నీ స్థాయి అది కాదు. నువ్వు వక్ర మార్గానే ఎదిగి వచ్చిన వాని. నీ గెలుపు అందరికీ తెలుసు, ఎలా ఎలా జరిగింది, ఎన్ని వందల కోట్లు నువ్వు ఖర్చు పెట్టావు, ఏ రకంగా నాయకులను కొన్నావు, ఏ రకంగా ఓట్లను కొన్నావు అందరికీ తెలుసు. నువ్వు ఏ రకంగా కుటుంబ సభ్యులను మోసం చేశావో కూడా అందరికీ తెలుసు. మాట్లాడే ముందు అహంభావాన్ని తగ్గించుకొని వాస్తవ విషయాలను తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు రెండు వందల కోట్ల రూపాయలు వచ్చింది వాస్తవం కాదా? ఘన్పూర్ రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కు సీసీ లైనింగ్కు నూట నలభై ఎనిమిది కోట్లు వచ్చింది వాస్తవం కాదా? హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కు నలభై ఆరు కోట్లు వచ్చింది వాస్తవం కాదా? ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్కు ఇరవై ఆరు కోట్లు వచ్చింది వాస్తవం కాదా? నాలుగు సబ్ స్టేషన్లు ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన చేసింది వాస్తవం కాదా? మరి ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారో మాకు అర్థం కావడం లేదు.
కాంగ్రెస్ పార్టీ పథకాల పైన విమర్శ చేయడమే ఒక పనిగా పెట్టుకుని విమర్శలు చేస్తున్నారు. కడియం శ్రీహరికి కర్రు కాల్చి వాత పెట్టాలంటాను. ఇలాంటి వెధవలు కేసీఆర్ చుట్టూ ఉన్నారు కాబట్టి మీ మాటలు విని కేసీఆర్ పరిపాలనను పక్కదారి పట్టించింది కాబట్టి కేసీఆర్కి కర్రు కాల్చి వాత పెట్టింది తెలంగాణ ప్రజలు. బీఆర్ఎస్ పార్టీకి కూడా కర్రు కాల్చి వాత పెట్టారు. అది మర్చిపోవద్దు. లోకసభ ఎన్నికలలో లోకసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి భారీ మెజారిటీ స్టేషన్ GHANPUR నియోజకవర్గంలో వచ్చింది. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో అత్యధిక మెజారిటీ స్టేషన్ GHANPUR నియోజకవర్గంలో వచ్చింది. యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. ప్రజలు కడియం శ్రీహరికి కర్రు కాల్చి వాత పెట్టారా, లేకుంటే రాజేశ్వర రెడ్డికి, రాజయ్యకు, కేసీఆర్కి కర్రు కాల్చి వాత పెట్టారా? అర్థం చేసుకొని మాట్లాడాలి. నువ్వు అజ్ఞాని, నీకు బల్బు తప్ప తెలివితేటలు లేవు. విపరీతమైన సంపద అయిపోయింది. ఆ సంపదతోని విర్రవీగి మాట్లాడుతున్నావు. అభివృద్ధిలో పోటీ పడదాం. ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి సాగునీరు అందించాలనేది నా సంకల్పం. రెండు వేల మూడులో నేను భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దేవాదుల ప్రాజెక్టుకు రూపకల్పన జరిగింది. ఆనాటి ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించారు. స్టేషన్ ఘన్పూర్కే అది ఉపయోగపడే విధంగా దాన్ని అలైన్మెంట్ కానీ ప్రణాళిక కానీ రూపొందించారు. ఆనాడు దేవాదుల దేవతలు కూడా సాధ్యం కాదు, దేవాదుల ప్రాజెక్ట్ అని స్టేషన్ GHANPUR ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం, మోసం చేసే ప్రయత్నం కడియం శ్రీహరి చేస్తున్నాడు అని మాట్లాడి పిండ ప్రదానాలు కూడా చేశారు. కానీ ఇవాళ స్టేషన్ ఘన్పూర్కు దేవాదుల ఒక వరం. ఇవాళ దేవాదుల ప్రాజెక్టే కనుక లేకుంటే స్టేషన్ GHANPUR నియోజకవర్గంలో వలసలు పెరిగిపోయాయి. ఇవాళ స్టేషన్ ఘన్పూర్లో చాలా గ్రామాలకు దేవాదుల నీరు వస్తున్నది. రాబోయే రోజుల్లో వంద శాతం గ్రామాలకు సాగునీరు అందించే ప్రయత్నం చేస్తాం.
మా ఎజెండా అంతా అభివృద్ధి, మా ఎజెండా అంతా ప్రజా సమస్యల పరిష్కారం. మీ లెక్క అక్రమ మార్గాల ద్వారా, అవినీతి ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గర బొచ్చు కుక్క లెక్క తిరిగి ఉదయం నుంచి సాయంకాలం వరకు బాత్రూమ్ నుంచి ఏమంటారు బెడ్రూమ్ దాకా, బెడ్రూమ్ నుంచి డైనింగ్ దాకా బొచ్చు కుక్కలు తిరిగి ఆస్తులు కూడా పెట్టుకోవాలన్న ఆలోచన నాకు లేదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే మంచిది. ఒకవేళ ఉమ్మడి వరంగల్ జిల్లాకు నేనేం చేశాను, నీ వలన ఏం జరిగింది అనే చర్చకు నువ్వు వస్తే మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. స్టేషన్ ఘన్పూర్కి నేనేం చేశాను, నువ్వేం చేశావు, రాజయ్య ఏం చేశాడు మాట్లాడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. చేతనైతే జనగామ జిల్లాలోనే కూర్చొని, జనగామ కేంద్రంలోనే కూర్చొని మాట్లాడతాను. కానీ పిచ్చి ప్రేలాపనలు వద్దు, అహంభావం మాటలు, బల్పు మాటలు వద్దు, ప్రజలకు ఉపయోగపడే మాటలు మాట్లాడతారు. ఎంత విచిత్రం అంటే దేవాదుల ప్రాజెక్టు మోటార్లు ఆగిపోయినాయి, కాంట్రాక్టర్కు బిల్లు రాలేదు, నేనే ఇప్పించానని మాట్లాడతాడు. కనీసం మరి ప్రజలు నమ్ముతారా, ప్రజలు ఏమనుకుంటారు, నవ్విపోరా అనే ఆలోచన కూడా లేదు. కాంట్రాక్టర్ వెంబడిపడి, ప్రభుత్వం వెంటబడి ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి, భట్టి విక్రమార్క గారితో విక్రమార్కతో మాట్లాడి నాలుగైదు రోజులు వెంటబడి కాంట్రాక్టర్ డబ్బులు ఇప్పించి మళ్ళీ పనులు ప్రారంభించింది. మొన్నటికి మొన్న మూడవ దశ దేవాదుల ఒక మోటార్ ఆన్ చేస్తే ఇది మేమే చేసినామని వచ్చి మాట్లాడతారు. ఇంత సిగ్గులేని మనుషులు అంటే మరి ప్రజలు మేము చెప్పే మాటలు నమ్ముతారా లేదని కూడా అనుకోరు. ఇవాళ నేను ఇన్ని మాటలు చెప్పాను, వీళ్ళు ఏదొక్కటి అవాస్తవమైనా నేను ప్రజలకు క్షమాపణ చెప్తాను. అభివృద్ధికి సంబంధించి నేను చెప్పిన విషయాలు ఏదొక్కటి అబద్ధమని మీరు నిరూపించినా ప్రజలకు నేను క్షమాపణ చెప్తాను, లేకుంటే మీరు క్షమాపణ చెప్పాలి. నేను మా ఘన్పూర్ నియోజకవర్గ మీడియా మిత్రులకు కూడా కోరుతున్నా, మీ అందరికి ఇచ్చాను నేను ఎవిడెన్స్లన్నీ మీకు ఇచ్చాను, జీవోలన్నీ మీకు ఇచ్చాను. మీకు గుర్తుందో లేదో మన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరికి ఒక సెట్ ఇచ్చాను నేను. ఆ జీవోల డేట్లు చూడండి, పోనీ రెండు వేల ఇరవై మూడుకు ముందు ఉంటే వాళ్ళే అంతే కదా. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఎన్నికలు జరిగాయి, రెండు వేల ఇరవై నాలుగు డేట్తో వస్తే నేను చేసినట్టే కదా, అవి చూపించండి.
మా మీడియా మిత్రులు ఈ విషయంలో నాకు తోడుగా ఉండాలి, ఎందుకంటే మీ ముందు ఎవిడెన్స్ ఉంది. ఎవడో ఏదో చెప్పిన అది కూడా మీరు రాస్తే ఎట్లా చెప్పాలి? అడిగితే జీవో ఉందా, మా దగ్గర ఉంది, మాకు ఇచ్చిండు అని. మీరు తప్పు మాట్లాడుతున్నారు, మీరు అడగాలి. దయచేసి ప్రజలను అయోమయానికి గురి చేయకుండా, తప్పుడు విషయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళకుండా నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని అందరినీ నేను కోరుతున్నాను. మా మీడియా మిత్రులు కూడా ప్రత్యేకంగా కోరుతున్నాను. ఎక్కడైనా నేను మా మీడియా కూడా నేను ఓపెన్గా చెప్తున్నాను, నా వైపు నుంచి ఎక్కడ తప్పు జరిగితే మీరు రాయండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ తప్పు జరిగిందని మీకు తెలిసినప్పుడు ఒకసారి నాతో క్రాస్ చెక్ చేసుకోండి. మీకు తెలిసి జరిగిందా? జరగవచ్చు, ఎక్కడ తప్పు ఎవరికి నాకు తెలియక జరగవచ్చు, తెలిసి జరగవచ్చు. ఏదైనా జరిగితే ఈ రకంగా జరిగింది, మీకు మీకు ఏమైనా ప్రమేయం ఉందా అని అడగండి. నాతో ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని మీరు రాయండి, నాకేం అభ్యంతరం లేదు. నేను తప్పు కూడా పట్టను. తప్పు జరిగినప్పుడు దాన్ని వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా పత్రికలేదు, మీడియా వాళ్ళు. అది మీరు వెలుగులోకి తీసుకురాకపోతే ఎవరు తీసుకురారు, ఎవరికి పట్టింపు లేదు. నేను మన నియోజకవర్గంలో ఉన్న భూములను కాపాడే ప్రయత్నం చేస్తున్నాను. అవి టెంపుల్ ల్యాండ్స్ కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా గతంలో ఏ రకంగా అన్యాక్రాంతమైనాయో వాటన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నాను. కలెక్టర్కు, ఆర్డీఓకు, తహసీల్దార్లు అందరికీ చెప్పాను, నా పీరియడ్లో ఒక భూమి కూడా కబ్జా వద్దు, అది మావోడైనా మందోడైనా నాకు సంబంధం లేదు అని నేను చాలా స్పష్టంగా చెప్తాను. ప్రజలకు ఉపయోగపడే పనులే చేస్తాను తప్ప ప్రజలకు నష్టమయ్యే పనులు చేయను, నియోజకవర్గానికి చెడ్డ పేరు వచ్చే పని చేయను. నా ఎజెండా అంతా ఇంకా మూడు సంవత్సరాల ఆరు నెలలు ఉంటాను. ఈ మూడు సంవత్సరాల ఆరు నెలల్లో ప్రతి సంవత్సరం కూడా అదనంగా నిధులు తీసుకొచ్చి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా కడియం శ్రీహరి ద్వారా ఈ అభివృద్ధి పనులు జరిగినాయి అని చెప్పుకునే విధంగా నా పనితీరు ఉంటుంది తప్ప ఎవరిని మోసం చేసేది లేదు, పదవులు అమ్ముకునేది లేదు, పనులు అమ్ముకునేది లేదు, పథకాల పథకాలు అమ్ముకునేది లేదు. కాబట్టి ప్రజలు కూడా గమనించాలి. నా నియోజకవర్గ అభివృద్ధిని చూసి కన్ను కుడతాను కొంతమందికి. అయ్యో మేము చేయలేకపోయినా ఒక కడియం శ్రీహరి గారే చేస్తున్నాడు అనుకుంటున్నారు, అందుకని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. వారి మాటలు పట్టించుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేవాదుల పనులు బెదిరించిన రోజున కానీ ఎక్కడున్నాడో మనకు తెలియదు. దేవాదుల తల ఎక్కడున్నదో తోక ఎక్కడున్నదో కూడా వాళ్ళకి తెలియదు.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాడు మంత్రిగా శంకుస్థాపన చేయించాము, పనులు ప్రారంభించాము. రాజశేఖర రెడ్డి పది సంవత్సరాల కాలంలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు దేవాదాయ పైన. పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. లక్ష కోట్లు కాళేశ్వరం మీద ఖర్చు పెట్టింది. ఒక ఐదు వేల కోట్లు దేవాలయకు ఇస్తే పని అయిపోయింది. ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చింది. చేయలేకపోయారు. ఈ ప్రభుత్వం ఎంత గొప్పవాడంటే నూట నాలుగు కోట్ల రూపాయల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము మల్లన్నగండికి మంజూరైతే తన పొలానికి తన ఊరికి నీళ్ళు వచ్చే లిఫ్ట్ను పూర్తి చేసుకున్నాడు. మీ దగ్గర ఉంది. అసలు నీళ్లు రావాల్సిన శ్రీమతిపల్లి, లింగంపల్లి, కొండాపూరు, మద్దెలగూడెము, దివిచర, శాలపల్లి, వేలేరు, అంబర్పేట, గురకృష్ణపల్లి ఈ ప్రాంతాలకు మాత్రం నీళ్ళు రాదు. అంత గొప్పవాడు ఆయన. ఆయన గురించి తక్కువ మాట్లాడితే మంచిది. ఎందుకంటే ఆర్థిక బలంతో డబ్బులు ఉన్నాయని చెప్పి రాజకీయాలకు వచ్చింది కాబట్టి వాళ్ళకు కొంచెం అహంభావం ఎక్కువ ఉంటుంది, బలుపు కూడా ఎక్కువ. మేమేమో కింది నుంచి వచ్చినాం, సామాన్య కుటుంబాల నుంచి వచ్చినాం, కింది నుంచి వచ్చినాం, పేద ప్రజల నుంచి వచ్చినాం. కాబట్టి మా ఆలోచన వేరుంటుంది, మా అప్రోచ్ వేరుంటుంది. వాళ్ళు ఏదైనా కొనుక్కోవచ్చు అనే ఆలోచన వాళ్ళు ఉంటారు, మేము ఏదైనా కష్టపడి సాధించుకోవాలనే ఆలోచన మేము. రామారం ఎక్కడుంది? గండి రామారం ఫతేపూరు గార్లగడ్డ తండ గ్రామ పంచాయతీ పరిధిలో లేదా? లేకుంటే మీరే చెప్పండి. షో చేయడం ఏంది? షో చేసుడు ఆయనకు అలవాటు. షో చేసుడు అనేది డ్రామాలాడు, షో చేసుడు, యూట్యూబ్లలో తప్పుడు వార్తలు ఉంటూ వాళ్ళకి అలవాటు, అది వాళ్ళ చరిత్ర. కడియం శ్రీహరి షో చేయవలసిన అవసరం లేదు. కడియం శ్రీహరి చేసిందే చెప్పుకుంటాడు, చేయండి చెప్పుకోవాల్సినంత స్థాయికి దిగజారలేదు, అవసరం లేదు. కాకపోతే స్ట్రైట్గా చెప్తే ఇది నాతో కాదు. Okay, thank you.